ఓకే the students, విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క నిర్వచనాలను మనం ఇంతవరకు చెప్పుకున్నాం కాబట్టి ఆ నిర్వచనాలకి బిట్స్ అనేటటువంటివి ఏ విధంగా వస్తాయి ఏంటి అనేది చర్చించాం. ఇప్పుడు మనం విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క స్వభావం గురించి తెలుసుకుందాం. విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క స్వభావము, nature of the psychology. Nature of the psychology. ఈ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క స్వభావాన్ని గురించి సాండిఫర్డ్ అనేటటువంటి ఆయన వివరిస్తూ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రము దగ్గర 5 అంశాలను గురించి వివరిస్తుంది అని చెప్పారు. ఎవరు? సాండిఫర్డ్. సాండిఫర్డ్ అనేటటువంటి ఆయన విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క స్వభావాన్ని గురించి వివరిస్తూ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రము 5 స్వభావాలు క్రింది వాటిలో ఉండేటటువంటి వీటిని అది పరిశీలిస్తుంది అని చెప్పారు. ఏంటంట ఆ 5? ఫస్ట్ వన్ ఏంటి అంటే విద్యార్థి యొక్క మూల ప్రవృత్తి. విద్యార్థి యొక్క మూల ప్రవృత్తి. రెండోది ఏంటి అంటే అభ్యసన ప్రక్రియ. మూడవది ఏమిటి అంటే విద్యా సాధన. నాలుగవది ఏమిటి అంటే సాంఘికీకరణము. ఐదవది ఏమిటి అంటే ఉపాధ్యాయుని యొక్క పాత్ర. ఉపాధ్యాయుని యొక్క పాత్ర. ఇది విద్యా మనోవిజ్ఞాన శాస్త్రము ముఖ్యంగా క్రింది ఈ 5 అంశాలను గురించి కూడాను పరిశీలిస్తుంది. మనకి డిఎస్సికి బిట్స్ ఇస్తే విద్యా మనోవిజ్ఞాన శాస్త్రము యొక్క స్వభావము క్రింది అంశాలను పరిశీలిస్తుంది. 1 విద్యార్థి మూల ప్రవృత్తి, 2 అభ్యసన ప్రక్రియ, 3 విద్యా సాధన, 4 సాంఘికీకరణము, 5 ఉపాధ్యాయుని పాత్ర. పైవన్నీ అన్నారనుకోండి, పైవన్నీ లేదా క్రింది వానిలో ఈ నాలుగింటిలో ఏదో ఒకటి లేనిది ఇచ్చారనుకోండి, క్రింది వానిది పరిశీలించటలేదు అని, అప్పుడు మనం ఆన్సర్ని ఆ విధంగా పెట్టాలి. అయితే ఈ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క స్వభావము ఈ 5 అంశాలని కూడా పరిశీలిస్తుంది అన్నాము. ఈ 5 అంశాలలో కూడా విద్యార్థి యొక్క మూల ప్రవృత్తి ఏంటి? విద్యార్థి యొక్క మూల ప్రవృత్తి అంటే ఏమిటి? విద్యార్థికి సంబంధించినటువంటి ప్రైమరీ కాన్సెప్ట్ అన్నింటినీ కూడాను ఇది పరిశీలిస్తుంది. విద్యార్థికి సంబంధించేటటువంటి ప్రైమరీ కాన్సెప్ట్ మూల ప్రవృత్తి, విద్యార్థి యొక్క మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసేటటువంటి పరిసరాలని, అనువంశికతని, వికాస దశలని, మూర్తిమత్వాన్ని మొదలగు లక్షణాలన్నింటినీ కూడా ఇది పరిశీలించడం అనేటటువంటిది జరుగుతుంది. అది విద్యార్థి యొక్క మూల ప్రవృత్తి. అంటే విద్యార్థికి సంబంధించేటటువంటి, విద్యార్థిని ప్రభావితం చేసేటటువంటి ప్రతి కారకాన్ని కూడా ఇది అధ్యయనం చేస్తుంది. అయితే ఇక్కడ విద్యార్థి యొక్క మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసేవి ఏవి అని కానీ మనం చూసుకుంటే విద్యార్థి యొక్క మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసేటటువంటి వాటిలో పరిసరాలు ఉన్నాయి, అనువంశికత ఉంది, అలాగే వికాస దశలు అనేటటువంటివి ఉన్నాయి, మూర్తిమత్వం అనేటటువంటిది ఉంది. ఈ మొదలగు అంశాలని ఇది పరిశీలించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక అభ్యసన ప్రక్రియకు వచ్చేసరికి మనం ఏంటేంటి పరిశీలిస్తుంది అనేటటువంటి చూడాలి. అభ్యసన ప్రక్రియ విద్యార్థిలో నిజంగా ప్రవర్తన మార్పు అనేటటువంటిది ఎప్పుడు జరుగుతుంది? అభ్యసన ప్రక్రియ అనేటటువంటిది అక్కడ ఫలవంతమైతేనే, అభ్యసన ప్రక్రియ అనేటటువంటిది జరిగితేనే అక్కడ ఫలవంతం అవుతుందన్నమాట. విద్యార్థి యొక్క ప్రవర్తనలో మార్పు అనేటటువంటిది వస్తుందన్నమాట. కాబట్టి క్రింది వానిలో విద్యార్థి ప్రవర్తనలో మార్పు తెచ్చేటటువంటి, మార్పుకు ఉపయోగపడేటటువంటి సైకాలజీలో ఉండేటటువంటి లక్షణం ఏది, విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణం ఏది అన్నారనుకోండి, అభ్యసన ప్రక్రియ. అభ్యసన ప్రక్రియని ఇక్కడ మనకి అభ్యసన ప్రక్రియ ద్వారానే విద్యార్థిలో ఒక ప్రవర్తన మార్పు అనేటటువంటిది వస్తుందన్నమాట. అయితే ఆ ప్రవర్తన మార్పు తెచ్చుటకు ఇది ఇక్కడ ఏంటి ఉపయోగపడుతున్నాయి అంటే అభ్యసన సిద్ధాంతాలను అభ్యసన సన్నివేశాలకు అన్వయిస్తుంది. అభ్యసన సిద్ధాంతాలను అభ్యసన సన్నివేశాలకు ఈ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అనేటటువంటిది అన్వయిస్తుందన్నమాట. అన్వయించి ఏ ఏ అంశాలని ఇక్కడ పరిశీలిస్తుంది అంటే తక్కువ సమయంలో ఎక్కువ విషయ పరిజ్ఞానాన్ని పొందడం ఎలా. చూడండి, సమయం అనేటటువంటిది తక్కువగా ఉంది, ఎక్కువ విషయ పరిజ్ఞానాన్ని అనేటటువంటిది పొందడం ఎలా అనేటటువంటిది ఇక్కడ మనకి పరిశీలన అనేటటువంటిది చేస్తుంది. ఇప్పుడు మీరందరూ కూడా Dsc aspirants, సమయం అనేటటువంటిది చాలా తక్కువగా ఉంది. ఈ తక్కువ సమయంలోనే మీరు సైకాలజీ చదవాలి, పర్స్పెక్టివ్ చదవాలి, మీకు సంబంధించేటటువంటి మెథడాలజీ చదవాలి, మీకు సంబంధించేటటువంటి కంటెంట్ చదవాలి, ఒకవైపు జీకే కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఉండేటటువంటి సమయం తక్కువే, కాకపోతే ఈ సమయాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, తక్కువ సమయంలో ఎక్కువ విషయాన్ని ఏ విధంగా మనం గ్రహించాలి అనేటటువంటి అంశాలని ఇది పరిశీలించడం అనేటటువంటి జరుగుతుంది. ఇక రెండోది ఏంటి అంటే అభ్యసనాన్ని ప్రోత్సహించేటటువంటి కారకాలను గురించి ఇది పరిశీలిస్తుంది. అభ్యసనాన్ని ప్రోత్సహించేటటువంటి కారకాలు ఏంటి, అభ్యసనాన్ని ఏంటి అక్కడ ప్రోత్సహిస్తాయి అనేటటువంటిది. అది పొగడ్త కావచ్చు, నింద కావచ్చు, ఏదైనా కావచ్చు, బహుమతులు కావచ్చు, లేదా ఒక సరైనటువంటి టీచింగ్ కావచ్చు, మీరు ఎంపిక చేసుకునేటటువంటి బుక్స్ కావచ్చు, మీరు ఎంపిక చేసుకునేటటువంటి మిత్రులు కావచ్చు, మీరు ఉండేటటువంటి పరిసరాలు కావచ్చు, ఇవన్నీ కూడా అభ్యసనాన్ని ప్రోత్సహించేవే. అభ్యసనాన్ని ప్రోత్సహించేటటువంటి కారకాలను గురించి కూడా ఇది అన్వయించడం అనేటటువంటిది, పరిశీలించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక నెక్స్ట్ స్మృతి విస్మృతి అనేటటువంటిది ఎట్లా సంభవిస్తుంది, స్మృతిని ఎట్లా మనం పెంపొందించవచ్చు అనేటటువంటి అంశాల మీద కూడా ఇది పరిశీలన అనేటటువంటిది చేస్తుందన్నమాట. అలాగే విద్యార్థులలో అభిరుచులు, వైఖరులు అనేటటువంటివి ఎట్లా ఏర్పడతాయి, విద్యార్థిలో ఒక ప్రత్యేకమైనటువంటి అంశం మీద అభిరుచి అనేటటువంటిది ఎలా ఏర్పడుతుంది, దాని మీద ఆయన యొక్క వైఖరి అనేటటువంటిది ఏ విధంగా ఉంది అనేటటువంటి అంశాలపై కూడా ఇది చర్చిస్తుందన్నమాట. ఇవి అభ్యసన ప్రక్రియలో ఉండేటటువంటి అంశాలకు సంబంధించి ఇది చర్చించడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ విద్యా సాధన. విద్యా సాధన ఏంటి? విద్యా సాధన ఉపాధ్యాయుని యొక్క బోధనా కృత్యాలు అనేటటువంటివి విజయవంతం అయినది లేనిది మనకు తెలిపేది ఏమిటి అంటే ఈ విద్యా సాధన. ఉపాధ్యాయుని యొక్క బోధనా కృత్యం అనేటటువంటిది విజయవంతం అవడానికి ఇది కొన్ని నైపుణ్యాలను అందిస్తుందన్నమాట. తెలుసుకోవడానికి ఆయన యొక్క విద్యా సాధన ఎలా ఉంది, ఫలవంతమైందా లేదా అని తెలుసుకోవడానికి ఇది కొన్ని నైపుణ్యాలను ఉపాధ్యాయునికి అందించడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అలాగని గతంలో అంశాలకి ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళదు. Past is past, గతం గతః. గతంలో ఉండేటటువంటి అంశాల జోలికి ఇది వెళ్లకుండా, గతంలో ఉండేటటువంటి అంశాల జోలికి పోకుండా ప్రస్తుత కాలంలో జరిగేటటువంటి విషయాల మీద మాత్రమే ప్రత్యేకమైనటువంటి దృష్టి అనేటటువంటిది పెడుతుంది. ప్రస్తుతం మీద మాత్రమే ఇది దృష్టి పెడుతుంది తప్ప కానీ గతం మీద ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఇది దృష్టి అనేటటువంటిది పెట్టదు. ఇక నెక్స్ట్ ఏంటి అంటే విద్యా సాధనకు విద్యార్థుల్ని ఎలా ప్రేరేపించాలి, ఎట్లా ప్రేరేపించాలి, విద్యా సాధన అనేటటువంటిది, విద్యా సాధనలో విద్యార్థి నిమగ్నం అవ్వడానికి ఆయనకి ఎటువంటి ప్రేరకాలు అనేటటువంటిది అవసరము అనేటటువంటి అంశాలను కూడా, అనేటటువంటి విషయాలను కూడా ఇది అధ్యయనం చేయడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. ఇది విద్యా సాధనకు సంబంధించేటటువంటి అంశాలు. ఇక సాంఘికీకరణం చూడండి, విద్యా మనోవిజ్ఞాన శాస్త్ర స్వభావంలో నాలుగో లక్షణం ఏమిటి అంటే సాంఘికీకరణము. విద్యార్థి సాంఘికీకరణం అవ్వాలి అంటే విద్యార్థి సాంఘికీకరణం అనేటటువంటిది ఏ విధంగా పొందుతాడు? క్రీడల ద్వారా లేదా ఆటల ద్వారా పొందుతాడు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా పొందుతాడు. అలాగే జట్ల ద్వారా సామూహిక కృత్యాలు చేయడం ద్వారా ఆయన సాంఘికీకరణం అనేటటువంటిది పొందుతాడనమాట. దానిలో విద్యార్థి యొక్క పాత్ర అనేటటువంటిది ఎలా ఉంటుంది, ఉపాధ్యాయుని రోల్ అనేటటువంటిది అక్కడ ఏ విధంగా ఉండాలి అనేటటువంటి అంశాలను కూడా ఇది క్షుణ్ణంగా పరిశీలించడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. ఈ విధంగా విద్యార్థి యొక్క సాంఘికీకరణలో, సాంఘిక వికాసములో అద్వితీయమైనటువంటి పాత్రను పోషించడం అనేటటువంటిది జరుగుతుంది. విద్యార్థి సాంఘికీకరణకి ఒక రూపాన్ని ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఉపాధ్యాయుని యొక్క పాత్ర. ఉపాధ్యాయుని పాత్ర ఇది లాస్ట్ ఐదవ లక్షణం, స్వభావంలో ఐదవ లక్షణం అనమాట. ఉపాధ్యాయుని పాత్ర ఏంటి అసలు? ఉపాధ్యాయుని పాత్ర విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క స్వభావంలో ఉపాధ్యాయుని యొక్క పాత్ర అనేటటువంటిది ఏమిటి అంటే, ఉపాధ్యాయుడు ముందుగా తనను తాను తెలుసుకోవటానికి ఇది దోహదపడుతుంది. తన బాధ్యత ఏమిటో తెలుసుకోవడానికి ఇది దోహదపడుతుంది. అలాగే విద్యార్థులకి మార్గదర్శకత్వం వహించేటటువంటి తీరు గురించి, విద్యార్థులకి మార్గదర్శకత్వం వహించాలి అంటే ముందుగా ఉపాధ్యాయుడికి ఉండవలసినటువంటి క్వాలిటీస్ గురించి ఇది చర్చిస్తుంది, అధ్యయనం అనేటటువంటిది చేస్తుంది. ఈ విధంగా ఇది ఉపాధ్యాయుడికి తోడ్పడటం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. ఇప్పుడు మనకి లేటెస్ట్గా టీచ్ టూల్ ట్రైనింగ్ అని మనకి ఏపీ గవర్నమెంట్ వారు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది ప్రతి టీచర్కి కూడా. ఏంటి ఈ టీచ్ టూల్ అంటే, టీచర్ అనేటటువంటి వారు విద్యార్థి దగ్గరికి వెళ్ళే ముందు, విద్యార్థికి బోధించే ముందు చెప్పవలసినటువంటి అంశాలను ముందుగా టీచరే తెలుసుకుంటూ, టీచరు అక్కడ బోధించేటప్పుడు తన యొక్క బోధనలో ఏవైనా సరే లోటుపాట్లు ఉంటే ఆ లోటుపాట్లను సవరించుకుంటూ తనకు తాను ముందుగా తెలుసుకొని తరువాత తన యొక్క అభ్యసనను, బోధనను నిరంతరము కూడా మెరుగుపరుచుకునేటటువంటి విధంగా ఇప్పుడు టీచ్ టూల్ ట్రైనింగ్ ప్రభుత్వం వారు ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ టీచ్ టూల్ ట్రైనింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఏంటి అంటే తనకు తాను తెలుసుకోవడం. కాబట్టి ఇక్కడ ముందుగానే మనం చెప్పాం, గతం అంశాల జోలికి పోకుండా ప్రస్తుతము లేదా వర్తమానం మీద మాత్రమే దృష్టి పెడుతుంది అని చెప్పాము. ఆ వర్తమానంకి వచ్చేసరికి ఇక్కడ ఉపాధ్యాయుని పాత్రగాని మనం చూసుకుంటే ఉపాధ్యాయుడిని తన తాను తెలుసుకునేటట్టు, తన బోధనను ఇంకా మెరుగుపరుచుకునేటటువంటి అంశాలని వృద్ధిపరుచుకుంటూ, తన బాధ్యతల గురించి తెలుసుకుంటూ, అలాగే విద్యార్థులకి మార్గదర్శకత్వం ఇవ్వడంలో ఆయన ఒక అద్వితీయమైనటువంటి పాత్ర పోషించేటట్లు ఆయనకి తోడ్పడుతుందన్నమాట విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క స్వభావం. ఇది విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క స్వభావానికి సంబంధించేటటువంటి మనం 5 క్యారెక్టరిస్టిక్స్ కోసం కూడా ఇప్పుడు చెప్పుకోవడం జరిగింది. అయితే ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఓవరాల్గా ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేటటువంటిది కానీ మనం చూసుకుంటే, ఇది విద్యార్థుల యొక్క వికాసాలకు తగిన కృత్యాలను ఏర్పరచుకోవడంలో తోడ్పడుతుంది. ఎందుకు? విద్యా మనోవిజ్ఞాన శాస్త్రము బోధనా కృత్యాలను గురించి వివరిస్తుంది అని చెప్పారు ఒకరు. కాబట్టి ఇక్కడ మనం కృత్యము, విద్యార్థుల యొక్క వికాసాలకు ఎటువంటి కృత్యాలు అవసరమో అటువంటి కృత్యాలు ఇవ్వడానికి ఇది తోడ్పడటం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అలాగే రెండవది ఏమిటి అంటే చురుకైనటువంటి అభ్యసన వాతావరణానికి ఇది తోడ్పడుతుంది. చురుకైనటువంటి అభ్యసన వాతావరణము, క్లాస్ రూమ్లోనికి ఉపాధ్యాయుడు వెళ్ళేటప్పుడు విద్యార్థి అనేటటువంటి వాడు చురుకుగా ఉత్సాహంగా ఉండాలి అంటే అక్కడ ఉండేటటువంటి అభ్యసన వాతావరణం అనేటటువంటిది ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించవలసినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంది అంటే అక్కడ ఉండేటటువంటి బోధించేటటువంటి ఉపాధ్యాయుని మీద ఉంది. కాబట్టి చురుకైనటువంటి అభ్యసన వాతావరణాన్ని కల్పించడానికి ఇది ఉపయోగపడుతుంది విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం. ఇక మూడవది ఏమిటి అంటే ప్రజాస్వామ్య పద్ధతిలో బోధన అభ్యాసన ప్రక్రియ కొనసాగించడానికి.
మనము తరగతి గదిలోనికి వెళ్ళిన తర్వాత ఉపాధ్యాయుడు అక్కడ డెమోక్రటిక్ వేలో వెళ్ళాలన్నమాట. విద్యార్థుల యొక్క అభిరుచులని, విద్యార్థుల యొక్క వైఖరులని, విద్యార్థుల యొక్క వైయక్తిక భేదాలని, విద్యార్థుల యొక్క ప్రజ్ఞని, విద్యార్థుల యొక్క ఇష్ట ఇష్టాలని అన్నింటినీ కూడా తెలుసుకుంటూ అక్కడ ఒక డెమోక్రటిక్ వేలో ప్రజాస్వామ్య పద్ధతిలో ఉపాధ్యాయుడు తరగతి గదిలో బోధించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ప్రజాస్వామ్య పద్ధతిలో బోధనాభ్యాసన ప్రక్రియ ఎలా నిర్వహించాలో ఇది తోడ్పడుతుంది విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం. అలాగే విద్యార్థుల్లో పరస్పర సంబంధాలు పెంపొందించడానికి, పరస్పర సంబంధాలు వీటినే మనం కో కరిక్యులర్ యాక్టివిటీస్ ద్వారా, సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా, క్రీడల ద్వారా, సామూహిక కృత్యాల ద్వారా మనము విద్యార్థులలో పరస్పర సంబంధాలని పెంపొందించడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి క్రింది వానిలో విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం ఉపాధ్యాయునికి లేదా విద్యార్థికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనంటే, విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అనేటటువంటిది విద్యార్థుల యొక్క వికాసాలకు తగిన కృత్యాలు ఏర్పరచడంలో, అంటే ఏ వికాస దశకి ఎటువంటి కృత్యం అనేటటువంటిది అవసరము, ఏ వికాస దశలో ఉపాధ్యాయుడు వేటిని బోధించాలి, ఎలా బోధించాలి అనేది తెలియాలి అంటే విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం మీద అవగాహన అనేటటువంటిది అవసరమన్నమాట. అలాగే చురుకైనటువంటి బోధనాభ్యాసన వాతావరణానికి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అనేటటువంటిది అవసరం. అలాగే ప్రజాస్వామ్య పద్ధతిలో తరగతి గదిలో ఉపాధ్యాయుడు బోధన కొనసాగించాలి అంటే విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం మీద అవగాహన అనేటటువంటిది తప్పనిసరి. అలాగే విద్యార్థుల్లో పరస్పర సంబంధాలను పెంపొందించడానికి కూడాను విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అనేటటువంటిది అవసరం. కాబట్టి ఉపాధ్యాయునికి కానీ విద్యార్థికి కానీ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం ఈ విధంగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీనికి సంబంధించి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క స్వభావము, నేచర్ ఆఫ్ the సైకాలజీకి సంబంధించి క్రింది వానిలో ఏ విధంగానైనా సరే దీనికి సంబంధించినటువంటి బిట్స్ అనుప్రయుక్తంగా ఇస్తే వాటిని మీరు చక్కగా సమాధానాలు అనేటటువంటివి చేయగలరు. ఇప్పుడు మనం చెప్పేటటువంటి అంశాలను మీరు క్షుణ్ణంగా శ్రద్ధగా విని మీరు అన్వయించుకుంటే, ఇప్పుడు స్వభావము ఏంటి, మనము ముఖ్యంగా 5 క్యారెక్టరిస్టిక్స్ కోసం ఇది పరిశీలిస్తుంది అని ఎవరు చెప్పారు? సాండిఫర్డ్ చెప్పారనమాట. ఏంటంట 5? విద్యార్థి మూల ప్రవృత్తి. విద్యార్థి మూల ప్రవృత్తిలో మళ్ళీ మనం కొన్ని చెప్పుకోవడం అనేటటువంటి జరిగింది. అభ్యసన ప్రక్రియ, దానిలో కూడా కొన్ని మనం చెప్పుకోవడం అనేటటువంటి జరిగింది. విద్యా సాధన, దానిలో కూడా మనం కొన్ని చెప్పుకోవడం అనేటటువంటి జరిగింది. అలాగే సాంఘికీకరణ, అలాగే ఉపాధ్యాయుని యొక్క పాత్ర. ఈ ఐదింటిని కూడా మీరు క్షుణ్ణంగా చక్కగా చదివి డిఎస్సికి సంబంధించి వీటిలో ఏ బిట్ ఇచ్చినా సరే మీరు చక్కగా చేసేటట్లు ఉండాలన్నమాట.